నరేంద్ర మోడీ ఓ పక్కన విదేశాలకి ఈ దేశం నుండి దొంగతనంగా వెళ్ళినటువంటి విగ్రహాలని, పురావస్తువుల్ని వెనక్కి తెప్పించడంలో సక్సెస్ అయ్యారు. భారతదేశ చరిత్రలో అత్యధికంగా ఆయా విగ్రహాలని తెప్పించినటువంటి సందర్భం గురించి మొన్ననే మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మరొక కీలకమైనటువంటి అంశం, గత 11 సంవత్సరాల కాలంలో విదేశీ జైళ్లలో మగ్గుతున్నటువంటి వాళ్ళు భారతీయుల్ని 10,000 మందిని విడిపించారు. కొత్తగా వెళ్ళిన వాళ్ళని, పాత వాళ్ళని కూడా. వాస్తవంగా అక్కడ ఎవరెవరు ఉన్నారు అన్నది లిస్టులు మన రాయబార కార్యాలయాలు అడిగితే అవి ఇక్కడికి పంపిస్తారు. అందులో వాళ్ళు నిజమైన నేర చరిత్రలా లేకపోతే అనుకోకుండా ఇరుక్కుపోయారా, అనుకోకుండా ఇరుక్కుపోయిన వాళ్ళని ఫస్ట్ యువతలకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఆ దేశపు చట్టాలు తెలియక ఇరుక్కుపోయినటువంటి వాళ్ళ కేసులు ఇరుక్కుపోయినటువంటి వాళ్ళు ఇక్కడ స్వేచ్ఛగా ఉండదు, అక్కడ స్వేచ్ఛ ఉండదు. అట్లా ఇరుక్కుపోయిన వాళ్ళని రెండో దశలో తీసుకొస్తారు. అక్కడ తప్పు చేసి ఇరుక్కుపోయినటువంటి వాళ్ళ విషయంలో మాత్రం కాస్త చూసి.